9 రోజుల తర్వాత మళ్ళీ మొదలైందండి. ఇప్పుడైతే ఈరోజు 9 రోజులకి మాకు నీళ్లు ఆరినాయి. ఇదిగోండి నేల. పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా వచ్చి చక్కగా రోడ్ల మీద పేరుకుపోయిన చెత్త చెదారం, బెడ్లు, దిండులు అంతా కూడా ఎత్తుతున్నారండి. ఇదిగోండి అంతా మళ్ళా ఇంతవరకు అదిగోండి అక్కడ కూడా లారీ అవన్నీ వచ్చింది క్లీన్ చేయటానికి. పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా వచ్చి మరి శుభ్రం చేస్తున్నారు. మా వీధంతా కూడా ఓల్డ్ ఆర్ఆర్పేటలో జేపీ టవర్స్ రోడ్లు అండి. చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా తిరిగి వస్తున్నారండి. మేమైతే ఈ 9 రోజులు కూడా ఇంట్లోనే ఉన్నాము, ఎటు వెళ్ళలేదండి మేమైతే ఇల్లు వదిలేసి. వాళ్ళు ఇచ్చిన నీళ్లు తాగుతూ ఆ వర్షం నీళ్లు సూర్లో అయితే మాకు పైన రేకుల మించి సూర్లో పడతాయి, ఆ నీళ్లు వాడుకుంటానే ఉన్నాము ఈ 9 రోజులు. మాకు అయ్యే వాష్రూమ్స్కి వాటికి వాడుకున్నాము. తాగటానికి మాత్రం వంట చేసుకోవటానికి వాళ్ళు ఇచ్చిన వాటర్ సప్లై ఎక్కువగా చేశారండి. వాటర్, బిస్కెట్స్, తర్వాత భోజనాలు, టిఫిన్లు కూడా చాలా చేశారండి. ఉప్మాలు కానీ అన్నీ కూడా మరి అధికారులు మరి ప్రభుత్వం వారు కూడా అవన్నీ కూడా మరి 9 రోజులు కూడా మరి తర్వాత ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా వాళ్ళు 4వ రోజు 5వ రోజు వాళ్ళు కూడా బాగా సేవ చేశారండి. తర్వాత మన వాలంటీర్లు కూడా వర్షంలో కూడా వచ్చి వాళ్ళు ట్రాక్టర్లో, బోట్లలో చక్కగా అన్ని విధాలుగా వాళ్ళు కూడా చక్కగా చాలా సేవ చేశారండి. ఇదిగో ప్రతి వీధిలో కూడా అండి. మళ్ళీ యథాప్రకారం ఎవరి పనులు వాళ్ళు చేసుకోవటానికి, వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో మునిగిపోయిన ఇళ్ళన్నీ కూడా శుభ్రంగా బాగా చేసుకోవటానికి చక్కగా మరి వచ్చేసారండి. పారిశుద్ధ్య కార్మికులు అయితే చాలా ప్రయాసపడుతున్నారు వాళ్ళు. ఇదిగోండి మునిగిపోయిన వాహనాలండి అన్నీ కూడా, ఎన్ని వాహనాలు, కార్లు, చివరికి బైకులు, మా అయితే 2 బైకులు, కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మొత్తంకి 7-8 బైకులు అండి. అన్నీ కూడా మొత్తం పాడైపోయినాయి. నిజంగా ఇది ఒక దురదృష్టకరం అనుకోవాలి ఈ ఫ్లడ్ అయితే. ఇటువంటిది ఇంకెన్నడూ కూడా మాకు కానీ మా తరంలో కానీ మా పిల్లల తరంలో కూడా రాకూడదని మేము కోరుకుంటున్నామండి. ఎటువంటి అసలు నిజంగా కొంతమంది అయితే సర్వం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అసలు పైన బట్టలు మాత్రమే ఉన్నాయి వాళ్ళకి, శరీరం మీద బట్టల వరకే, ఏం తీసుకోలేకపోయారు. కొన్ని క్షణాల్లో వాటర్ అయితే వచ్చేసి ఈ పేట అంతా కూడా ముంచేసింది. విజయవాడ పట్టణంలో చాలా ప్రాంతాలండి. నిజంగా చాలా దురదృష్టకరం. ఇటువంటి స్థితి ఇక మళ్ళీ తిరిగి మా పిల్లలకు కానీ ఎటువంటి వారికి కూడా రాకుండా ప్రభుత్వం వారు కూడా మరి అక్కడ అడ్డుకట్ట వేయటమే కాదు కానీ ఇంకెన్నడూ అటువంటి పరిస్థితి రాకుండా దానికి పరిపూర్ణ చర్యలు తీసుకోవాలని మా యూట్యూబ్ ద్వారా కూడా మేము మనవి చేసుకుంటున్నామండి.